నమస్తే, welcome to N Today News.
గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన శివరామకృష్ణ గారికి, పదిహేనో తారీఖు నూజివీడులో జరగనున్న గౌతమి గ్రామాల నుంచి గౌడ సంఘీయులందరూ పాల్గొని ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, ముఖ్య అతిథిగా విచ్చేసిన శివరామకృష్ణ గారిని మన జిల్లా నాయకులు తల్లాడ శ్రీని గారి గృహంలో మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు మర్రి శివరామకృష్ణ, నూజివీడు నియోజకవర్గం గౌడ సంఘం నాయకులుగా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నా. డిసెంబర్ పదిహేను నూజివీడు బస్టాండ్ సెంటర్లో సర్దార్ గౌతు లచ్చన్న గారి కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికి ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాల్సిందిగా చాట్రాయి మండలంలోని గౌడ సోదరులందరినీ, బీసీ సోదరులని, దళిత దళిత బహుజన వర్గాలందరినీ కూడా ఆ కార్యక్రమానికి ఆహ్వానం పలకటం కోసం ఈరోజు చాట్రాయి మండలం రావడం జరిగింది. మనం పదిహేనో తారీఖున గౌడ గర్జన పేరుతో నిర్వహిస్తున్నటువంటి ఆ కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి గౌతు లచ్చన్న గారి మనవరాలు గౌతు శిరీష గారు, అట్లాగే రెవెన్యూ మినిస్టర్ మన అనగాని సత్యప్రసాద్ గారు, అట్లాగే గృహ నిర్మాణ శాఖ మాత్యులు పార్థసారథి గారు, ఆర్టీసీ చైర్మన్ మన కొనకళ్ళ నారాయణ గారు, పెడన ఎమ్మెల్యే, అట్లాగే జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక గారు, వీళ్ళంతా కూడా మాజీ మంత్రి జోగి రమేష్ గారు అందరూ కూడా వస్తా ఉన్నారు. గౌడ పెద్దలు, గౌడ మాజీ మంత్రులు, మంత్రులు అందరూ కూడా వస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.